అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి, జగన్మోహన్ రెడ్డిని రాయితో కొట్టిన గుర్తు తెలియని కొందరు వ్యక్తులు. వాళ్ళని ఈరోజు ఉదయం సింగ్ నగర్ పోలీసులు అదుపులో తీసుకున్నారు కొంతమంది అనుమానితుల్ని. అందులో ముఖ్యంగా రాయి విసిరింది సతీష్ అనే ఒక కుర్రోడు. ఆ కుర్రోడు చెప్పిన మాటలు ఏంటంటే, సీఎం జగన్మోహన్ రెడ్డి సభ జరుగుతుంది కదా, ఆ సభకి మమ్మల్ని కూడా పిలిచారు, ఒక క్వార్టర్ బాటిల్ మూడు వందల యాభై రూపాయల డబ్బులు ఇస్తామని చెప్పేసి అని. అందుకని మేము ఆ సభకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత క్వార్టర్ బాటిల్ అయితే ఇచ్చారు కానీ మూడు వందల యాభై రూపాయలు డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అని సీఎం జగన్మోహన్ రెడ్డిని రాయితో కొట్టామని చెప్పేసి అని చెప్పాడంట. వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదా, నాకు కూడా అలాగే ఉంది, కామెడీగా కూడా ఉంది. అయితే ఇదే వాస్తవం. ఒకసారి వినిపిస్తాను చూడండి, వార్త కూడా వచ్చింది దాని గురించి.
కొంతమంది అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సిసిఎస్ పోలీసుల అదుపులో ఐదుగురు అనుమానితులున్నట్లు తెలుస్తోంది. ఘటన జరిగిన అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన యువకుడు రాయి విసిరినట్లు పోలీసులు గుర్తించారు. సతీష్ అనే యువకుడు జగన్ పై రాయి విసిరినట్లు తెలుస్తోంది. జగన్ యాత్రలో పాల్గొనేందుకు సతీష్ తో పాటు మరికొందరు యువకులు వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. క్వార్టర్ బాటిల్ తో పాటు మూడు వందల యాభై రూపాయలు కూడా ఇస్తామని తీసుకువచ్చారని పోలీసులకు సతీష్ చెప్పినట్లుగా తెలుస్తోంది. మద్యం ఇచ్చిన నేతలు డబ్బులు ఇవ్వలేదని అందుకే రాయి విసిరినట్లు సతీష్ వెల్లడించినట్లుగా తెలుస్తోంది. అయితే కొంతమంది.
ఇది మామూలు న్యూస్ కాదు. ఇది మూడు వందల యాభై రూపాయలకి జగన్మోహన్ రెడ్డిని కొట్టడం అంటే అది మామూలు వార్త కాదు. తీసుకెళ్ళిన డబ్బులు ఇచ్చి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా. చూద్దాం వైసీపీలు ఏమని ప్రచారం చేస్తారో. ఇంకా విచారణ ఇంకా దశలో ఉన్న విచారణ జరుగుతుంది కాబట్టి సాయంత్రానికి ఎలాంటి న్యూస్ వచ్చింది, వాళ్ళు ఎలా స్ప్రెడ్ చేస్తారో, వాళ్ళు ఎలా చెప్పించే ప్రయత్నం చేస్తారో, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి ఆపాదించే ప్రయత్నం ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. చూద్దాం.